కల్వకుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల సమర్పించు ఓట్ల పండుగ నాటిక రచన కూర్పు శ్రీ ఎర్రబైరు సురేందర్ రెడ్డి గారు, ప్రిన్సిపల్. పాత్రలు అధ్యాపక కళాశాల అధ్యాపక బృందం. నేపథ్య గానం పగడాల శ్రీనివాసులు, ఫిజిక్స్ లెక్చరర్.
ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంలోని ఓ పల్లెటూరులో ఓట్ల పండుగ వచ్చింది. చూసొద్దాం రండి.
ప్రియాతి ప్రియమైన నా ఊరి ప్రజలారా, సోదరా సోదరి మనులారా, మీకు నా హృదయపూర్వక నమస్కారం. పట్నంలో ఉన్నత చదువు చదివి కన్న వారికి ఉన్న ఊరికి సేవ చేయాలనే మన ఊరికి వచ్చాను. ఎన్ని ఏండ్లు గడిచినా దేశమంతా ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ మన ఊళ్ళో మాత్రం కనీస వసతులు కరువయ్యాయి. చదువుకోవడానికి బడి లేదు, రోగం వస్తే చూపించుకోవడానికి ఒక హాస్పిటల్ లేదు. కనీసం పట్నం వెళ్దామంటే గతుకుల రోడ్లు, మంచి రోడ్డు కూడా లేదు. అందుకే అన్ని వదులుకొని జన్మనిచ్చిన తల్లిదండ్రులను, జన్మభూమికి సేవ చేయడానికి వచ్చాను. ఈసారి సర్పంచ్గా నన్ను గెలిపిస్తే ఈ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీకు మాటిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి నన్ను గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అయ్యా ప్రసాద్ గారు, అవతల పరశురాం ఊరిని అభివృద్ధి చేస్తాను, ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను అంటూ ప్రచారంలో దూసుకుపోతున్నాడు. ప్రసాద్ అంటే ప్రభుత్వ సరాయి దుకాణం అని, ప్రజలను తాగుబోతులుగా మార్చి ఓట్లు దండుకుంటున్నారని ప్రచారం చేస్తున్నారు. మీరేమో నిమ్మకు నీరెత్తనట్టు నిశ్చింతగా ఉన్నారు. ఇలాగైతే ఎలా గెలుస్తారు?
ఒరే రాజు, మన ప్రత్యర్థి ఎంత అరిచి గీపెట్టినా చివరికి గెలిచేది మనమేరా. ఈ అలగా జనానికి వాడు చెప్పే మాటలు గుర్తుంటాయా? మనం పోసే మందు ఇచ్చే విందుకు మైమరిచి మత్తెక్కి నోట్లకు ఓట్లు అమ్ముకునే ఈ జనం ఉన్నంతకాలం గెలిచేది మనమేరా.
ఎలక్షన్ల సీజనంట కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజనంట కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజనంట కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజనంట కలెక్షన్ల కాలమంట, మీటింగుల పోరంట వాగ్దానాల జోరంట, ఎలక్షన్ల సీజనంట కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజనంట కలెక్షన్ల కాలమంట, గూండాలకు గ్రేటంట, రౌడీలకు రేటంట,
గూండాలకు గ్రేటంట, రౌడీలకు రేటంట,
గూండాలకు గ్రేటంట, రౌడీలకు రేటంట,
గూండాలకు గ్రేటంట, రౌడీలకు రేటంట.
పని పాట లేనోడికి 10 రోజుల పండుగంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట,
ఎలక్షన్ల సీజన్ అంట,
కలెక్షన్ల కాలమంట.
అరే పల్లె నుండి సీమ దాకా, ఢిల్లీ నుండి గల్లీ దాకా,
పల్లె నుండి సీమ దాకా, ఢిల్లీ నుండి గల్లీ దాకా,
పల్లె నుండి సీమ దాకా, ఢిల్లీ నుండి గల్లీ దాకా,
పల్లె నుండి సీమ దాకా, ఢిల్లీ నుండి గల్లీ దాకా.
కుల మతాల కుల్లంట, కల్లు సార కంపంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
అల్లరి గోలంట, చిల్లర పనులంట,
అల్లరి గోలంట, చిల్లర పనులంట,
అల్లరి గోలంట, చిల్లర పనులంట,
అల్లరి గోలంట, చిల్లర పనులంట.
ఇట్లతోటి ప్రత్యర్థులపై దాడికి ప్రతి దాడంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
ఓట్ల కోసం నోట్లతోటి భలే మంచి బేరమంట,
ఓట్ల కోసం నోట్లతోటి భలే మంచి బేరమంట,
ఓట్ల కోసం నోట్లతోటి భలే మంచి బేరమంట,
ఓట్ల కోసం నోట్లతోటి భలే మంచి బేరమంట.
రూపాల అంగడిలో ప్రజాస్వామ్యం బలి అంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట,
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట. ఎత్తుకుపై ఎత్తేసి ప్రత్యర్థుల చిత్తు చేస్తూ,
ఎత్తుకుపై ఎత్తేసి ప్రత్యర్థుల చిత్తు చేస్తూ,
ఎత్తుకుపై ఎత్తేసి ప్రత్యర్థుల చిత్తు చేస్తూ,
ఎత్తుకుపై ఎత్తేసి ప్రత్యర్థుల చిత్తు చేస్తూ.
రాజకీయ రణరంగపు చదరంగం ఆటంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట,
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
మీటింగుల
ఓరంట, వాగ్దానాల జోరంట. ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట,
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
సర్పంచ్ ఎలక్షన్లలో మద్యము డబ్బు పంచి ప్రసాదు పరశురాం పైన గెలిచాడు. డబ్బులు తీసుకొని ఓట్లు వేసిన భీమయ్య తన ఇంటి పర్మిషన్ కోసం సర్పంచ్ ప్రసాద్ దగ్గరికి వెళ్తాడు. చూడండి.
ఏంటి సర్పంచ్ గారు, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ అడిగితే 10,000 కావాలంటున్నారంట?
అవును భీమయ్య, ఊరికే ఏ పని అవుతుంది చెప్పు. 10,000 ఇస్తే గాని మీ ఇంటి పర్మిషన్ రాదు.
నా ప్లాట్లో ఇల్లు కట్టుకోవడానికి నీకు 10,000 ఇవ్వాలా? ఇదెక్కడి న్యాయం? నీకు ఓట్లేసి గెలిపించడం మాదే బుద్ధి తక్కువైంది.
అవును భీమయ్య, మీరేమైనా పుణ్యానికి ఓటేశారా? ఒక్కొక్క ఓటుకు 2,000. మీ ఇంట్లో ఉన్న 5 ఓట్లకు 10,000, 5 బిర్యానీ ప్యాకెట్లు, 2 ఫుల్ బాటిళ్ళు ఇస్తే కదా ఓటేసింది. లక్షలు ఖర్చు పెడితే కదా సర్పంచ్గా గెలిచాను.
అయ్యో, మా బుద్ధి గడ్డి తిని నీవు ఇచ్చే డబ్బులకు ఆశపడి మందు తాగి మీకు ఓట్లు వేసినందుకు మాకు ఇది జరగాల్సిందే. ఊర్లో బడి లేదు, ఓ దవాఖానా లేదు, వేసిన రోడ్డు నెల రోజులకే పాడైపోయింది. ఊరు పరిస్థితి మరీ అధ్వానంగా మారింది. నీకు ఓటు వేసినందుకు అనుభవించాలి మా కర్మ.
ఏం మల్లయ్య, ఎలా ఉన్నావు? మీ మనవలు మనవరాళ్ళు బాగా చదువుతున్నారా?
నమస్కారం సార్, బాగున్నాం. మా ఇద్దరి మనవలు మనవరాళ్ళు డిగ్రీ చదువుతున్నారు. మీ వల్లే మా పిల్లలు చాలా బుద్ధివంతులై డిగ్రీ అయిపోవస్తుంది సార్.
మల్లయ్య, మీ మనవలు మనవరాళ్లకు 18 సంవత్సరాలు నిండాయి అనుకుంటాను. వారి పేర్లు ఓటర్ లిస్టులో నమోదు చేయించారా?
మా పేదవాళ్లకు ఓటు రాజకీయాలు మాకెందుకు సార్? ఏదో కాయకష్టం చేసి మా బతుకులు మేము బతికే వాళ్ళం.
అలా కాదు మల్లయ్య, ఇంట్లో 10 ఓట్లు ఉన్నాయంటే ఈ ఊర్లో అందరికంటే పవర్ఫుల్ నీవే అవుతావు తెలుసా? సర్పంచే కాదు, ఎమ్మెల్యేలు ఎంపీలు మీ దగ్గరికే వచ్చి దండాలు పెడతారు. 18 సంవత్సరాలు నిండిన మీ నలుగురు పిల్లలను తప్పకుండా ఓటర్ లిస్టులో నమోదు చేయించు. ఈ రోజున మన గ్రామానికి మన జిల్లా కలెక్టర్ గారు వస్తున్నారు, ప్రత్యేకించి ఓటరు అవగాహన కల్పించడానికి. నువ్వు తప్పకుండా రావాలి. వారు చెప్పే మాటలు వింటే ఓటు విలువ నీకే తెలుస్తుంది. తప్పకుండా వస్తావు కదా మల్లయ్య?
మేము మా ఊరు బాగుండాలని కోరుకునే మీరంటే మాకు ఎంతో అభిమానం. మీ మాట కాదంటానా సార్? అంత పెద్దాయన కలెక్టర్ గారే మన ఊరికి వస్తున్నప్పుడు నేను తప్పకుండా వచ్చి వింటాను సార్.
మంచిది మల్లయ్య.
ప్రజలకు ఓటు హక్కుపై అవగాహన కల్పించడానికి మన గ్రామానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి సహృదయ స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఓటు హక్కు గొప్పతనాన్ని తెలియజేసే మన సురేంద్ర సార్ రాసినటువంటి అద్భుతమైన పాటను మన సోదరుడు పగడాల శ్రీనివాస్ కళాబృందం మన ముందు వినిపిస్తుంది.
వింటావా చెబుతాను ఓ మంచి మాట. గీతం రచన శ్రీ ఎర్రబైరు సురేందర్ రెడ్డి గారు, ప్రిన్సిపాల్. గానం Pagadala Srinivasulu, physics lecturer. Chorus Kumbham Bhimeshwar, zoology lecturer, government junior college, Kalwakurthy. అరే రే రే ఓ ఓటరన్నా, ఓ ఓటరన్నా, వింటావా చెబుతాను ఓ మంచి మాట. ఓ ఓటరన్నా, ఓ ఓటరన్నా, వింటావా చెబుతాను ఓ మంచి మాట. నీ తలరాత మారే ఓ పూల బాట. ఓ ఓటరన్నా, ఓ ఓటరన్నా, వింటావా చెబుతాను ఓ మంచి మాట. నీ తలరాత మారే ఓ పూల బాట. ఓ ఓటరన్నా, ఓ ఓటరన్నా, వింటావా చెబుతాను ఓ మంచి మాట. నీ తలరాత మారే ఓ పూల బాట. ఓ ఓటరన్నా, ఓ ఓటరన్నా, వింటావా చెబుతాను ఓ మంచి మాట. నీ తలరాత మారే ఓ పూల బాట. మేటైన ఆయుధం ఓటొక్కటున్నది, ఓటుతోనే మన రాత మారుతుంది. మేటైన ఆయుధం ఓటొక్కటున్నది, ఓటుతోనే మన రాత మారుతుంది. అదే మేటైన ఆయుధం ఓటొక్కటున్నది, మేటైన ఆయుధం ఓటొక్కటున్నది, మేటైన ఆయుధం ఓటొక్కటున్నది, ఓటుతోనే మన రాత మారుతుంది, ఓటుతోనే మన రాత మారుతుంది, ఓటుతోనే మన రాత మారుతుంది. మేటైన ఆయుధం ఓటొక్కటున్నది, ఓటుతోనే మన రాత మారుతుంది. ఆయుధం ఓటొక్కటున్నది, ఓటుతోనే మన రాత మారుతుంది. అందుకే మరి ఓటేసి నీ తీర్పు తెలుపుకోరన్నా, ఓటేసి నీ తీర్పు తెలుపుకోరన్నా, ఓటేసి నీ తీర్పు తెలుపుకోరన్నా, ఓటేసి నీ తీర్పు తెలుపుకోరన్నా. ఓ ఓటరన్నా, ఓ ఓటరన్నా, ఓటెయ్యరన్నా మా ఓటరన్నా, ఓ ఓటరన్నా, ఓ ఓటరన్నా, ఓటెయ్యరన్నా మా ఓటరన్నా, ఓ ఓటరన్నా, ఓ ఓటరన్నా, ఓటెయ్యరన్నా ఓ ఓటరన్నా, ఓ ఓటరన్నా,
ఓటేయరన్నా మా ఓటరన్నా.
కులమత కుట్రలకు కుళ్ళిపోకుండా, కళ్ళు సారా కంపు లొంగిపోకుండా, కులమత కుట్రలకు కుళ్ళిపోకుండా, కళ్ళు సారా కంపు లొంగిపోకుండా, కులమత కుట్రలకు కుళ్ళిపోకుండా, కులమత కుట్రలకు కుళ్ళిపోకుండా, కళ్ళు సారా కంపు లొంగిపోకుండా, కళ్ళు సారా కంపు లొంగిపోకుండా, కులమత కుట్రలకు కుళ్ళిపోకుండా, కళ్ళు సారా కంపు లొంగిపోకుండా, కులమత కుట్రలకు కుళ్ళిపోకుండా, కళ్ళు సారా కంపు లొంగిపోకుండా, నోట్ల కట్టల కోట్లు అమ్ముకోకుండా, అవినీతి నేతలకు దిమ్మ తిరిగేలా, నోట్ల కట్టల కోట్లు అమ్ముకోకుండా, అవినీతి నేతలకు దిమ్మ తిరిగేలా, నోట్ల కట్టల కోట్లు అమ్ముకోకుండా, నోట్ల కట్టల కోట్లు అమ్ముకోకుండా, అవినీతి నేతలకు దిమ్మ తిరిగేలా, అవినీతి నేతలకు దిమ్మ తిరిగేలా, నోట్ల కట్టల కోట్లు అమ్ముకోకుండా, అవినీతి నేతలకు దిమ్మ తిరిగేలా, నోట్ల కట్టల కోట్లు అమ్ముకోకుండా, అవినీతి నేతలకు దిమ్మ తిరిగేలా, అరాచక శక్తులు అంతమయ్యేలా, ఆదర్శ పాలన ఆరంభమయ్యేలా, అరాచక శక్తులు అంతమయ్యేలా, ఆదర్శ పాలన ఆరంభమయ్యేలా, అరాచక శక్తులు అంతమయ్యేలా, అరాచక శక్తులు అంతమయ్యేలా, ఆదర్శ పాలన ఆరంభమయ్యేలా, ఆదర్శ పాలన ఆరంభమయ్యేలా, అరాచక శక్తులు అంతమయ్యేలా, ఆదర్శ పాలన ఆరంభమయ్యేలా, అరాచక శక్తులు అంతమయ్యేలా, ఆదర్శ పాలన ఆరంభమయ్యేలా. ఓటేయరన్నా ఓటరన్నా, ఓటరన్నా మా ఓటరన్నా, ఓటేయరన్నా ఓటరన్నా, ఓటేయరన్నా మా ఓటరన్నా, ఓటరన్నా ఓటరన్నా, ఓటేయరన్నా మా ఓటరన్నా, ఓటరన్నా ఓటరన్నా, ఓటేయరన్నా మా ఓటరన్నా, ఓటేయరన్నా మా ఓటరన్నా, ఓటేయరన్నా మా ఓటరన్నా, ఓటరన్నా ఓటరన్నా, వింటావ చెబుతాను మంచి మాట, నీ తలరాత మారే ఓ పూల బాట. ఓటరన్నా ఓటరన్నా, వింటావ చెబుతాను మంచి మాట, నీ తలరాత మారే ఓ పూల బాట, నీ తలరాత మారే ఓ పూల బాట. ఓటొక్కటున్నది మేటైన మేటైన ఆయుధం, ఓటొక్కటున్నది, ఓటుతోనే మన రాత మారుతుంది. అందుకే మరి ఓటేసి నీ తీర్పు తెలుపుకోరన్నా, ఓటేసి నీ తీర్పు తెలుపుకోరన్నా, ఓటేసి నీ తీర్పు తెలుపుకోరన్నా,
తెలుపుకోరన్నా, ఓటరన్నా ఓటరన్నా ఓటేయరన్నా మా ఓటరన్నా, ఓటరన్నా ఓటరన్నా ఓటేయరన్నా మా ఓటరన్నా, ఓటేయరన్నా మా ఓటరన్నా, ఓటేయరన్నా మా ఓటరన్నా, ఓటేయరన్నా మా ఓటరన్నా.
ఓటర్లకు అవగాహన కల్పించడానికి మన గ్రామానికి విచ్చేసిన కలెక్టర్ గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారం. చక్కటి స్ఫూర్తివంతమైన గీతాన్ని ఆలపించిన కళా బృందానికి, రాసినటువంటి రచయిత ఆచార్య సురేందర్ రెడ్డి గారికి నా అభినందనలు. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది వజ్రాయుధం లాంటిది. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి భారత రాజ్యాంగం కల్పించే హక్కు. అందుకే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ పేరుని ఓటర్ లిస్టులో నమోదు చేసుకోవాలి. అందుకు గాను మీ దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ కార్యాలయానికి కానీ ఆర్డీఓ కార్యాలయానికి కానీ వెళ్ళి ఫామ్ నెంబర్ 6ను నింపి దానికి మీ ఆధార్ కార్డు, మీ జన్మ ధృవీకరణ పత్రాన్ని జతపరిచి ఇచ్చినట్లయితే మీ ఓటు నమోదు చేయబడుతుంది. ఇది తప్పనిసరిగా 18 సంవత్సరాలు నిండిన యువతీ యువకులంతా నమోదు చేసుకోవాలి. ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా కూడా మీ ఓటును నమోదు చేసుకోవచ్చు. ఇంతకు ముందుకు నమోదు చేసుకున్న వారు కూడా ఓటర్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని ధృవీకరించుకోవచ్చు. ఒకవేళ మీ ఓటు కనుక ఓటర్ లిస్టులో లేకపోతే మళ్ళీ మీ ఓటును మీరు నమోదు చేసుకునే అవకాశం ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ మీ ఓటు ఓటర్ లిస్టులో ఉందో లేదో తెలుసుకొని ఉంటే ఏ పోలింగ్ స్టేషన్లో ఉందో కూడా మీరు ధృవీకరించుకోవచ్చు. ఒకవేళ లేనట్లయితే తప్పనిసరిగా మళ్ళీ మీ ఓటును నమోదు చేసుకోవాలి. పండితుడైనా, పామరుడైనా, ప్రధానమంత్రి అయినా, మామూలు రైతు అయినా ఓటు విలువ అందరికీ ఒక్కటే. అందుకే మనకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకునే అవకాశం మనకే ఉంది. కుల మతాలకు ఊబిలో కూరుకుపోకుండా, మద్యము, డబ్బు లాంటి ప్రలోభాలకు లోను కాకుండా నీతిగా, నిజాయితీగా మంచి వ్యక్తులను మీ ఓటు వేసి ఎన్నుకుంటే మనకు, మన ఊరికి, మన దేశానికి మేలు జరుగుతుంది. ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది. మీ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. గత ఎన్నికల్లో చాలామంది ఓటు హక్కును వినియోగించుకోలేదు.
దయచేసి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును తమ విధిగా వినియోగించుకోవాలి. మీకు నచ్చిన మంచి వ్యక్తికి ఓటు వేసి మీ హక్కును సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాను.